రాత్రివేళ అది రాజా ఇంటికి వెళ్తుంది. ఆ సమయంలో చిలుక మహారాజు నిద్రపోతున్నాడు. తన రూంలో ఒక చిన్న ఆహారం పెట్టే కుండ పెట్టి ఉన్నారు. గోల్డీ మెల్లగా లోపలికి వెళ్లి ఆ కుండని తన కాళ్లల్లో తీసుకుని అక్కడి నుంచి ఎగిరిపోతుంది. తర్వాత అది దాంట్లో ఉన్న ఆహారమంతా తినేస్తుంది మరియు దాన్ని తీసుకెళ్లి టీను పక్షి యొక్క చెట్టు కింద పారేస్తుంది. కాసేపయ్యాక చిలుక మహారాజాకి తన రూంలో ఆహారం ఎవరో దొంగలించారు అని తెలుసుకుంటాడు. తనకి చాలా కోపం వచ్చింది. అది తన యొక్క కుండ కింద పడి ఉండడం చూసింది. సరిగా దానికి పైనే టీను చిడియా యొక్క గూడుంది. అది చాలా కోపంగా దాని యొక్క గూడు దగ్గరికి వెళ్తుంది మరియు కోపంతో ఇలా అన్నాడు.
టీను పక్షి, నీకెంత ధైర్యం నా ఆహారాన్ని దొంగిలించడానికి?
లేదు మహారాజా, నీ ఆహారం నేనేమీ దొంగలించలేదు. అప్పుడు గోల్డీ అక్కడికి ఎగురుకుంటూ వస్తుంది.
మహారాజా, ఈమె అబద్ధం చెబుతోంది. నేను నా కళ్లతో చూశాను. ఈమె ఈ కుండ తీసుకొని తన గూట్లోకొచ్చింది. తర్వాత తన పిల్లలకి తినిపించింది. ఇంకా దాన్ని కింద పడేసింది.
అది విని అందరికీ ఆశ్చర్యం. టీను పిల్లలు కూడా ఇది నిజం కాదు అని రాజుకి చెప్పారు. కాని చిలుక రాజా దాన్ని నమ్మలేదు.